జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వంలో భాగంగా పిఠాపురంలో సుమారు 30,000 సభ్యత్వాలు నమోదైన సందర్భంగా ఈరోజు పిఠాపురం జనసేన పార్టీ ఆఫీసులో పిఠాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ మర్రెడ్డి శ్రీనివాస్ గారి చేతుల మీదుగా సభ్యత్వ కిట్లను జనసేన క్రియాశీలక వాలంటీర్లకు అందజేశారు.
అందరికీ నమస్కారం. చాలా చాలా ఆనందం. ఆంధ్రప్రదేశ్లో హైయెస్ట్ మెంబర్షిప్ చేసినటువంటి మీ క్రియాశీల సభ్యత్వం అయినటువంటి పిఠాపురం వాసులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. 6,000 మెంబర్షిప్. అప్పుడు నన్ను ఫస్ట్ టైం అడిగారు, మీరు ఎంత చేయగలరని. ఒక 15,000 చేస్తా అని చెప్పారు. కాదు, మీరు టార్గెట్ 50,000 అన్నారు. సరే, తప్పకుండా ప్రయత్నం చేస్తా అన్నాం. కానీ నభూతో నభవిష్యత్ 30,000 సభ్యత్వాలు చేసి ఆంధ్రప్రదేశ్లో మన అధ్యక్షుల వారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం ఈ నియోజకవర్గంలో 30,000 సభ్యత్వాలు చేసి మీరు ఒక రికార్డుని సాధించారు. మరొక్కసారి మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగా కూడా క్రియాశీలక సభ్యత్వం అనేది జనసేన పార్టీ మన అధ్యక్షుల వారి మధ్యలో వచ్చిన కార్యక్రమం ఇది. భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ కూడా తన కార్యకర్తలకి ఇంత పెద్ద ఎత్తున సహాయం చేసినటువంటి సందర్భం కానీ, వందల సంవత్సరాల చరిత్రలు ఉన్నాయని, తర్వాత 30, 40, 50 సంవత్సరాల చరిత్ర ఉన్న రాజకీయ పార్టీలు ఉన్నాయి. కానీ ఒక కార్యకర్తకి సభ్యత్వం చేసి వారేమన్నా ఇబ్బందులు పడితే సహాయకారిగా నిలబడమైనటువంటి ఆలోచన అది కేవలం పవన్ కళ్యాణ్ గారికి వచ్చింది. దాన్ని కార్యరూపం దాల్చి అనేక సందర్భంలో ప్రతిసారి మనం సభ్యత్వం ఇచ్చిన అమౌంట్ కాకుండా ఎంతో కొంత అమౌంట్ వారు చేర్చి ఈ కార్యక్రమాన్ని ఇంతవరకు తీసుకొచ్చారు. ఈవేళ దేశ చరిత్రలోనే మన అధ్యక్షుల వారు తీసుకున్న నిర్ణయం స్ఫూర్తిదాయకంగా నిలబడింది. ఎంతో మందికి ఆదర్శవంతమైంది. ఇప్పటి వరకు నాకు తెలిసి రమారమి 1500 పైబడి కుటుంబాలకి జనసేన పార్టీ అండగా నిలబడింది. ఇటువంటి బృహత్తర కార్యక్రమంలో మీరంతా పాల్పంచుకొని మన పిఠాపురాన్ని అగ్రస్థానంలో నిలిపినందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం పూర్తి చేయడానికి గతంలో ఏమైందంటే ఈ సభ్యత్వాలన్నీ ఆయా ఇన్ఛార్జీలకు పంపేసేవారు.
1 to 30,000 వచ్చాయి. అవన్నీ కూడా ఈ క్రియాశీలక సభ్యత్వాల వారీగా విడగొట్టి చేయడం పెద్ద కార్యక్రమంగా ఉంటుంది. కొన్ని కొన్ని చోట్ల ఐడెంటిఫికేషన్ కూడా ఇబ్బందులు వచ్చి డిస్ట్రిబ్యూషన్ చేయని సందర్భాలు కూడా చాలా ఉండేవి. ఇప్పుడు ఆ సమస్యను గుర్తించి అధ్యక్ష వారే స్వయంగా నిర్ణయం తీసుకుని మీరు క్రియాశీల వాలంటీర్స్కి అనుసరించి మీరు ఎన్నైతే సభ్యత్వాలు చేశారో ఆ కిట్లన్నీ కూడా మీకు అందజేస్తాయి. కాకపోతే మీరందరూ గుర్తించవలసిన బాధ్యత చాలా బృహత్తరమైన బాధ్యత ఇది. ఒకసారి మీరు కిట్లు తీసుకెళ్ళిన తర్వాత ఈ బాధ్యతను చక్కగా నిర్వర్తించండి. అధ్యక్ష వారు ఏ ఆశయంతో అయితే ఈ కిట్లన్నీ మనకు పంపారో వీటిని అన్నీ కూడా సక్రమంగా పంపిణీ చేసి మీరు ఎంత తొందరగా చేయగలిగితే అంత మంచిది. మీరు సమయం తీసుకోండి. అంటే మీలో చాలామంది కొంతమంది ఉద్యోగస్తులు ఉంటారు, వేరే వేరే కార్యక్రమం ఉంటారు. కనీసం ఆదివారం శనివారాల్లో కొంచెం మెజారిటీ టైం కేటాయించి ఈ కార్యక్రమాన్ని ఎక్కువ రోజులు కాకుండా వారం నుంచి 10 రోజుల లోపు ఈ సభ్యత్వాలన్నీ కూడా మన సభ్యులకు చేరేలాగా చేయాలని మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మన కేంద్ర కార్యాలయం నుంచి వచ్చిన వారిని దీని గురించి మీకు వివరించవలసిందిగా కోరుతున్నాను.
పిఠాపురం నియోజకవర్గ క్రియాశీల సభ్యత్వం చేయించిన క్రియా వాలంటీర్లందరికీ జనసేన పార్టీ అధినేత గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. వేదికనున్న రాజకీయ నాయకులకు, వేదిక ముందున్న నాయకులకు, మండల అధ్యక్షులకి, వార్డు మెంబర్లకి, టౌన్ ప్రెసిడెంట్లకు, జన సైనికులకు, వీర మహిళలకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ 2014లో ఒకరితో ప్రారంభమైన జనసేన పార్టీ ఈనాడు 12,50,000 పైచిలుకు సభ్యత్వాలు నమోదు చేస్తూ దీనికి నిస్వార్థంగా పనిచేసిన ప్రతి క్రియా వాలంటీర్లకు కృతజ్ఞతలు చెప్పమని శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని, మా టీంని ఇక్కడికి పంపించారు సార్. దానికి మీ అందరికీ thanks చెప్పుకుంటూ ఈ క్రియాశీలక సభ్యత్వ కిట్లు అనేవి సార్ ప్రీవియస్లీ మనకి ఇలా ప్రీవియస్లీ ఉండేది కాదు సార్. ఇప్పుడు ఏంటంటే మీకు మీ కిట్లు అనేవి, మీ ఐడి కార్డ్స్ అనేవి ఈయన ఒక 700 సభ్యత్వాలు చేశారండి. 700కి ఇట్లా ప్యాక్ చేసి నీట్గా మీకు ఇస్తారండి. మీరేం చేయాలంటే వీటిని అందరికీ అందజేస్తూ మీరు ఈ యొక్క మనోగతాన్ని సారు ప్రత్యేకంగా ప్రతి జన సైనికులకు అందే విధంగా సారు మనోగతం అనేది రాశారండి. దీన్ని అందరికి అందజేస్తూ క్రియా సభ్యులకు అందరికీ అందజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి, ప్రతి క్రియా మెంబర్కి అందజేయాలనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అండి. దీంతో పాటుగా మీకు ఒక ఎన్వలప్ అనేది ఉంటుందండి. ఎన్వలప్లో పెట్టి ఈ మనోగతాన్ని, మీ ఐడి కార్డ్ని అండ్ ఐడి ట్యాగ్ని క్రియా మెంబర్కి అందజేసేలాగా మీరందరూ పనిచేయాలని కోరుకుంటూ సార్, మీకు ఫీడ్బ్యాక్ ఫామ్స్ అనేవి కూడా ఇస్తారండి. మీరు క్రియాశీలక సభ్యత్వం చేసేటప్పుడు మీరు ఎలాగైతే ఇబ్బందులు పడుతున్నారో, ఏమైనా ఇబ్బందులు పడ్డా కానీ ఇవి అందజేసేటప్పుడు, కిట్లు అందజేసేటప్పుడు ఏమైనా ఇబ్బందులు పడినా కూడా అండి, మీరు ఆ ఫీడ్బ్యాక్ ఫామ్లో అందజేస్తే మా టీం వాళ్ళు వెళ్ళేటప్పుడు తీసుకుంటారండి. అండ్ మీకు రెండు స్కానర్స్ అనేవి ఇస్తారండి. ఒకటి పిఠాపురం నియోజకవర్గ స్కానర్ అండి, గ్రూప్ స్కానర్. ఇంకొకటి వచ్చేటప్పటికి స్టేట్ వైడ్ లో ఉన్న క్రియా వాలంటీర్స్ అందరికీ కూడా స్కానర్ అండి. మీకు పార్టీ నుంచి అప్డేట్స్ ఏమైనా రావాలంటే ఈ స్కానర్ ద్వారా క్రియా వాట్సాప్ ఛానల్ ద్వారా వస్తుంది. ఇది వచ్చేటప్పటికి మీ నియోజకవర్గానికి ఉన్న వాట్సాప్ గ్రూప్ అండి. ఇది కూడా మీకు సెంట్రల్ ఆఫీస్ పర్యవేక్షణలో ఉంటుందండి ఎప్పటికప్పుడు. అండ్ మాకు ఈ అవకాశం ఇచ్చిన పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మా టీం తరఫున మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ సార్, thank you అండి, thank you.
ముందుగా ఈ సభ్యత్వాలు ఓదూరు కిషోర్ గారు 2472. ఈయన పిఠాపురంలో కాదు రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలబడ్డారు. వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఈ కిట్ని అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. జ్యోతుల శ్రీనివాస్ గారు దుర్గాడ 1338 మూడో స్థానం. ఓరుగంటి పథకం వారు నాలుగో స్థానం. దొడ్డి దుర్గాప్రసాద్ వచ్చాడా? ఓ 583. 6 చెల్లుబోయిన సతీష్ 600 రౌండ్ ఫిగర్ చేశారు. 8వ ప్లేస్ అండి పిఠాపురం. Congrats sir. తర్వాత తెలుగుశెట్టి వెంకటేశ్వరరావు మా సీనియర్ లీడర్ 562. మురాల్శెట్టి సునీల్ కుమార్ గారు చైర్మన్ గారు. ఈ పట్టు ఇంకో 5 యాడ్ చేయండి. రైట్. నెక్స్ట్ మామిడాల సూరిబాబు గారు గొల్లప్రోలు 436. Bojja Kumar Babu. Next Benna Jagadish గారు 312. ఓకే.
Mister Melam Ramakrishna vice chairman గారు.
Vice chairman గారు.
Polisetty Chandrasekhar. Next Bapan Dora గారు, రావు అక్షయ్ బాపన్ దొర. నెక్స్ట్ రావు అక్షయ్. సానా నాగు 284. గరగ దాదాజీ గారు. తర్వాత కొండపల్లి శివయ్య. కారపురెడ్డి వెంకటేష్ 272. తమ్మనబోయిన సుదర్శన్. ముగిలి జయరాం. నెక్స్ట్ తాటికాయ ప్రసాద్. రాచకొండ వీర నాగ సత్యనారాయణ గారు 256. నెక్స్ట్ జ్యోతుల సతీష్ గారు మాదాపురం. అలిశెట్టి వెంకట కమల గారు. మేడిశెట్టి కామరాజు. నెక్స్ట్ కోనవర్తి రాంబాబు గారు. తోలేటి పద్మ శిరీష్ గారు 237. బుర్రా విజయబాబు. నెక్స్ట్ మేడిశెట్టి నాగమణి గారు. మరిదొర బాబు రండి, మీరండి. వాక్పల్లి సూర్యప్రకాష్ చైర్మన్ గారు. మద్దాల రామకృష్ణ. మాదేపల్లి పద్మరాజు 205. గుడ్. కరణం రాజేంద్ర. కరణం రాజేంద్ర right. Desireddy Satish. Next Ulavala Srinivas. Challa Lakshmi గారు.
ఈరోజు పిఠాపురం నియోజకవర్గం సంబంధించి క్రియాశీలక సభ్యత్వాలు, ఐడెంటిటీ కార్డులు మరియు కిట్లు పంపిణీ జరిగింది. శ్రీ మన ఇన్ఛార్జి గారు శ్రీ మర్రెడ్డి శ్రీనివాస్ గారి చేతుల మీదుగా సుమారు 30,000 మంది ఇక్కడ సభ్యత్వం నమోదు చేసుకోవడం పిఠాపురం నియోజకవర్గంలో హైయెస్ట్ గా చేసుకోవడం జరిగింది. కొంతమంది వ్యక్తులు, ఓదూరు కిషోర్ లాంటి వ్యక్తులు 2,400తో స్టేట్లోనే హైయెస్ట్గా నమోదు చేయడం. సో ఈ విధంగా ఏంటంటే ఒక రికార్డు స్థాయిలో గత సంవత్సరంలో 6,000 సభ్యత్వాలు చేస్తే ఇప్పుడు 30,000 చేయడం అనేది పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేశాక 30,000 చేయడం అనేది చాలా సంతోషకరంగా ఉంది. అయితే దానికి సంబంధించిన కిట్లన్నీ కూడా ఇవాళ ఒక్కొక్కరికి క్రియాశీలక సభ్యులందరికీ కూడా పంచిపెట్టడం జరిగింది. వాళ్ళకి కిట్లు కూడా పంచిపెట్టడం జరిగింది. వాళ్ళు చాలా ఆనందంగా వెళ్ళడం జరిగింది. దీనివల్ల సుమారు 1,500 మంది ఇప్పటికే యాక్సిడెంట్ల రూపంలో చనిపోయిన వ్యక్తులందరూ కూడా లబ్ధి పొందడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే మల్లం గ్రామంలో ఒక ఎస్సీ కులస్తుడు ఒక కరెంట్ షాక్ వాళ్ళకి చనిపోతే ఏం చేయాలో వాళ్ళ ఫ్యామిలీకి అర్థం అవ్వలేదు. తర్వాత వాళ్ళు తెలుసుకున్నది ఏంటంటే ఆయనకి జనసేన సభ్యత్వం ఉండడం, సుమారు 5 లక్షల రూపాయలు చెక్ పట్టుకెళ్ళి తుమ్మల బాబు గారు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళ కుటుంబానికి ఆసరాగా నిలబడింది. ఇలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మందికి చిన్న ఆసరాగా, అంటే చనిపోయిన వ్యక్తులు అయితే తీసుకురావడం కానీ చిన్న ఆసరా అయితే వాళ్ళ కుటుంబానికి ఆ భరోసా అయితే కల్పించడం చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా జై హో జనసేన అని చెప్తున్నారు. జై హింద్, జై జనసేన.
నా పేరు బిఎన్ రాజు, జనసేన నాయకులు, పిఠాపురం నియోజకవర్గం.
శేఖర్ గారు ఎక్కడ?
మరి ఈ రోజుని పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ యొక్క పిఠాపురం నియోజకవర్గంలో 2,10,000 ఓటర్లు ఉన్నటువంటి తరుణంలో ఈ రోజుని రాష్ట్ర వ్యాప్తంగా పిఠాపురం నియోజకవర్గంలో మాత్రం అత్యంత అభిమానమైనటువంటి నోటైనటువంటి ఈ రోజుని మొత్తం జనసేన పార్టీ క్రియాశీలకమైనటువంటి సభ్యత్వం నమోదవడం మాత్రం చాలా ప్రపంచవ్యాప్తంగా మొదటిసారిగా భావిస్తున్నాం. ఎందుకంటే గతంలో 6,000 ఉండాల్సింది, ఈ రోజుని 30,000 దాకా వెళ్ళిందంటే మాత్రం ఒక సంవత్సరంలోనే ఇంత టార్గెట్ పూర్తి చేసిందంటే మాత్రం ఈ రోజుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి మీద ప్రజాభిమానము, ప్రజా ప్రేమ, ప్రజల మీద ఉన్నటువంటి ఆకాంక్ష, ప్రజల ఉన్నటువంటి ప్రేమ, ఇదంతా కూడా మాత్రం ప్రజలందరూ కూడా మాత్రం పవన్ కళ్యాణ్ మీద తీసుకున్నారు. అందుకు కాబట్టి ఈ రోజుని రేపు రాబోయే 2 నెలల్లో కూడా మాత్రం ఈ యొక్క జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం మరింత 1 లక్ష వరకు చేస్తుందని కూడా మేము భావిస్తున్నాం. దానికి కట్టుబడి అయ్యి ప్రతి ఒక్కరు కూడా మాత్రం ఈ యొక్క నియోజకవర్గమే కాకుండా ఆంధ్రప్రదేశ్ లో ప్రతి నియోజకవర్గంలో మాత్రం అత్యంత మాత్రం క్రియాశీలక సభ్యత్వం నమోదవుతుందని కూడా మేము తెలియజేస్తున్నాం. జై జనసేన, జై పవన్.
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం అండి. ఇక్కడికి వచ్చినటువంటి జనసేన క్రియా వాలంటీర్లకి, అలాగే మా ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే ఈ ఏదైతే ఉందో జనసేన క్రియా వాలంటీర్ నేను భాగస్వామి అయ్యానండి. ప్రతి ఒక్కరిని కూడా భాగస్వాములు చేశానండి. కార్యకర్తలు ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ భాగస్వాములు చేశాను. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఎందుకంటే జనసేన తరపున ఫస్ట్ ఆఫ్ ఆల్ సభ్యత్వం చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే సిద్ధాంతం ఎంచుకున్నారో ప్రతి కార్యకర్తకు ప్రమాద బీమా పార్టీ తరపున చెందాలని చెప్పి మేము పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం చాలా గొప్పదండి. ఎందుకంటే ఆ కుటుంబం బాధలో ఉన్న ఏదైనా ప్రమాదం జరిగి బాధలో ఉంటే కనుక ఆ చేయూతనిచ్చి, అంటే ప్రమాద బీమానిచ్చి ఆ కుటుంబానికి సాయం చేసిన వ్యక్తిగా పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డారండి. అందులో ఏదైనా ఎవరికైనా పొరపాటున ఏదైనా జరిగినా కూడా మేము భాగస్వామ్యం ఏమైందని చెప్పి ఒక పక్కన బాధగా ఉన్నా ఒక పక్కన సంతోషంగా ఉందండి. ఎందుకంటే కుటుంబం అక్కడ నిలబడుతుందండి. ఆ వ్యక్తి ప్లేస్లో ఈ బీమా ఆ వ్యక్తిని నిలబెట్టేలా చేస్తుందండి. చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది. అలాగే ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గంలో ఎక్కువ సభ్యత్వాలు చేసిన పార్టీ ఏదైతే అదే జనసేన పార్టీ ఎక్కువ సభ్యత్వాలు చేసిందండి. అలా కూడా మేము కూడా చాలా సభ్యత్వాలు చేసాం. ఇంకా కూడా టైం అయిపోయినా కూడా ఇంకా చాలా మంది వచ్చి సభ్యత్వం చేయమని అడిగారండి. టైం లేక కొంచెం కొన్ని ఇబ్బందుల వల్ల చాలా మంది సభ్యత్వాలు చేయలేకపోయామండి. ఈ నెక్స్ట్ ఇయర్ ఇంకా టార్గెట్ పెంచాలని మేము అనుకుంటున్నామండి. ఈ అవకాశం ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మర్రెడ్డి ఇన్ఛార్జ్ గారికి, మా జనసేన క్రియా వాలంటీర్లకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు మేడిశెట్టి నాగమణి. మరి ఈరోజు క్రియా సభ్యత్వం చేసినందుకు మాకు సీతయ్య తోటలో మాకు పార్టీ ఆఫీస్లో నేను ఇక్కడ రావడం, మరి నేను సభ్యత్వాలు 232 సభ్యత్వాలు చేపించాను. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా నాకు కృతజ్ఞతలు తెలిపారు. నేను ఇంకా కూడా పార్టీని బలోపేతం చేసి ఇంకా ముందుకు తీసుకెళ్ళి నేను ఇంకా నెక్స్ట్ టర్మ్లో ఇంకా కూడా ఎక్కువ సభ్యతలు నేను చేపిస్తాను. ఎందుకంటే మీకు తెలుసు, మరి మా దివ్యాంగుల పట్ల దేవుడు ఎవరంటే పవన్ కళ్యాణ్ గారు. మరి ఈరోజు నేను ఆయన కోసం ఇంకా పని చేయాలి, పార్టీని ఇంకా బలోపేతం చేయాలి. ఏ నాయకులు కూడా ఎవరో కూర్చోరు, ఆయన మా దివ్యాంగుల పట్ల దేవుడు కింద కూర్చొని మరి మాతో మాట్లాడి మా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసి మా పెన్షన్ ఈరోజు డబ్బులు పెంచిన కారణం అంటే మరి మా దేవుడు పవన్ కళ్యాణ్ గారి వల్లే. నేను ఆయన కోసం ఇంకా ముందుకు వెళ్ళి పని చేయాలని, ఇంకా సభ్యత్వాలు చేయించి పార్టీని బలోపేతం చేయాలని నేను మరి పవన్ కళ్యాణ్ గారు కూడా నాకు కృతజ్ఞత చెప్పినందుకు ఆయనకు కూడా నేను నా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలుపుకుంటున్నాను ఆయనకు కూడా. జై జనసేన, జై జనసేన, జై జై జనసేన, జై హింద్.